ఫ్యూచర్లో మన బీటెక్, మన ఇంటర్ సర్టిఫికేట్స్ ఇలా చింపుకోవాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు మొత్తం ఏఐ బేస్డ్తో ఉంది. ఈరోజు రీసెంట్గా నేను ఒక ట్రైల్ వేసాను. ఏంటంటే నా ఫోటో ఇచ్చి ఇది ఒకలా ఇలా నేను చెప్పేటట్టు క్రియేట్ చేయను అని చెప్పాను. అంటే create a thumbnail for YouTube free PAN card అనేసి నేను ఇచ్చాను టెక్స్ట్. దానికి అది ఎలా క్రియేట్ చేసిందో మీరు లైవ్లో చూసేయండి. ఎందుకంటే ఇంకా మనం చదువుకున్నదే ఇలాంటివి ఏదైనా సరే స్పీడ్గా ర్యాపిడ్గా చేయడానికి. సో మనం చేయాల్సిందే ఆ కంప్యూటర్ ఏఐ చేస్తుంటే మనం ఇంకెందుకు చదువుకోవడం? ఇప్పుడు అసలు ఈ ఏఐతోనే డైరెక్ట్గా ఆటోమేటిక్గా జనరేట్ అయిపోతున్నాయి. ఇంకా మనం చదువుకునేది వేస్ట్, మన సర్టిఫికేట్లు జీరో వాల్యూ. ఇంకా ఏదైనా స్కిల్ నేర్చుకోవాలంటే మనం ఇప్పుడు ChatGPT are AI tool ఏదైనా సరే యూజ్ చేసిన వాళ్ళే సరే ఎప్పుడైనా ఫ్యూచర్లో ముందుకెళ్తారు. ఇప్పుడు ఇది యూజ్ చేయకుండా స్కిప్ చేశారంటే మనం ఇంకా వెనక్కి ఉండిపోవడమే సరే. మీకు ఇది ఎలా అవుతుంది అనేది మీకు లైవ్లో స్క్రీన్లో ఇప్పుడు నేను ఒక thumbnail create చేయమని అడుగుతున్నా, అది ఎలా చేస్తుందో చూద్దాం. చూసారు కదా, ఇప్పుడు thumbnail అయితే ఎలా క్రియేట్ చేసిందో అలానే ఉంటుంది. అండ్ ఇంకా మన ఫోటో మన బర్త్డే విషెస్ చేయమన్నా సరే అండ్ దేనికోసం చేయమన్నా సరే ఏఐ టూల్ అనేది చాలా ర్యాపిడ్గా మనం 3 అవర్స్ పట్టేది. నేను ఒక thumbnail 3 hours, ఒక 2 అవర్స్ పోనీ ఒక గంట వేసుకోండి, గంటలో మనం చేసేది అది 3 నిమిషాల్లో చేస్తుందంటే చూడండి మనకంటే ఎంత అడ్వాన్స్డ్గా ఉందో, ఎంత స్పీడ్గా ఉందో. సో ప్రతి ఒక్కరూ మనం ప్రీమియం తీసుకోవాల్సిన పనే లేదు. రోజుకి ఒక 5 to 6 వరకు, అంటే 5 to 6 trials ఇస్తుంది. అంటే ఏ ఫోటోనైనా సరే మనం క్రియేట్ చేసుకోవచ్చు. మీరు ఇలా నేర్చుకోండి. ఏంటంటే ఒక ప్రాంప్ట్ నేర్చుకొని మీరు ఒక ఫోటోని డిజైన్ చేసే విధంగా నేర్చుకోండి. ఇప్పుడు అలానే కదా, ఇప్పుడు ఫ్రీలాన్సింగ్ ఇప్పుడు చాలామంది thumbnail అని క్రియేట్ చేసుకొని అది సోషల్ మీడియాలో అమ్ముతున్నారంటే జస్ట్ ఏఐ టూల్ వాడుతున్నారు. వాళ్ళు ప్రీమియం తీసుకొని మనకి ఒక thumbnail ఒక 100-200 రూపీస్కి అమ్ముతున్నారంటే వాళ్ళకి జస్ట్ ప్రీమియం అనేది 400కి వస్తుంది. సో వాళ్ళు ఒక thumbnail మాత్రం 200కి అమ్ముతున్నారంటే మంత్లో ఎన్ని thumbnail చేస్తారో మీరు ఆలోచించండి. ఈ ఏఐ టూల్ మాత్రం యూజ్ చేయడం మర్చిపోవద్దు. రోజు ఫ్రీ ట్రయల్స్ అనేవి ఉంటాయి, రోజుకు ఒక 5, 6, 7 అలా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, ఇలా నేను చెప్పేటట్టు ట్రై చేయండి. మీకు కొంచెం అలవాటు అవుతుంది అండ్ మీకు మీ వర్క్కి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇలాంటివి చేసుకుంటే మనం ఫ్యూచర్లో ఇంకొంచెం సక్సెస్ అవ్వచ్చు. ఇప్పుడు మన చదువుల మీద డిపెండ్ అవుతున్నాం. ఇప్పుడు అంతా సపోజ్ నేను ఇంజనీరింగ్ చేస్తున్నాను, నాది ఎలా కంప్లీట్ అయ్యి నేను ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యాక నేను ఎక్కడో ఒక దగ్గర సాఫ్ట్వేర్ కంపెనీ జాయిన్ అవ్వాలన్నా సరే ఇప్పుడు మొత్తం ఏఐతో నడుస్తుంది కాబట్టి మనకి ఎవరు జాబులు ఇస్తారు, మనకి ఎవరు జాబులు ఇవ్వరు. సో ఎందుకంటే మనం వీళ్ళందరికంటే అడ్వాన్స్డ్గా ఉండాలి కాబట్టి ఏఐనే మనం డెవలప్ చేసేటట్టు ఉండాలి. సో ఇది మొత్తానికి ఏఐ వల్ల చాలా ఉద్యోగాలు అనేవి పోతున్నాయి. సో మీరు ఏదైనా చేయాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కిల్ నేర్చుకోండి, ఏఐని యూజ్ చేసుకోండి. యూజ్ చేసుకున్న వాళ్ళు పర్ఫెక్ట్గా ఫ్యూచర్లో మాత్రం అందరూ సక్సెస్ అవుతారు. ఇది కానీ స్కిప్ చేసుకొని వెళ్ళిపోయారు అనుకోండి, మరి ఇంకంతే చెప్పక్కర్లేదు. రోజుకి ఒక 5 సార్లు 6 సార్లు మనకు ఫ్రీగా ఇస్తుంది, 12 అవర్స్ 12 అవర్స్కి. సో మీరు ట్రై చేయండి కొంచెం, ఏమైపోద్ది, ఏమవదు, ఒక 20 నిమిషాల టైం అంతే. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.